పుణెలో అమానవీయ ఘటన వెలుగు చూసింది. కొంద్ వాలే గ్రామంలో భూ వివాదం కారణంగా ఓ 22 ఏళ్ల యువతిని భూమిలో పాతిపెట్టడానికి దుండగులు యత్నించారు. కోర్టు పరిధిలో ఉన్న భూమి తమదని చెప్పుకుంటున్న కొందరు వ్యక్తులు ఘటనా స్థలానికి వెళ్లారు. ఈ క్రమంలో భూమి విషయమై స్థానికులతో దుండగులు గొడవకు దిగారు. కోపం పెంచుకున్న దుండగులు అక్కడే ఉన్న యువతిని ఓ గుంతలో నెట్టేసి జేసీబీతో మట్టిని పోశారు. ఈ క్రమంలో బాధిత యువతి బయటకు రాలేక తల్లడిల్లిపోయింది. అక్కడే ఉన్న ఆమె బంధువులు రోదిస్తూ యువతిని బయటకు తీశారు. దాడి చేసిన నలుగురు వ్యక్తులపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు.
फटक्यातच मांस काढीन. आता तुमच्या हिला खल्लास करा, खल्लास करा, पास करते ना.
10-12 गुंडे आले होते. त्याच्यानंतर आम्ही शेतात काम करत होतो ना, त्यावेळेस ते आले आणि मग त्यांनी ना शेतात उखणायचा हे ट्रॅक्टरनी प्रयत्न केला. मग आम्ही त्यांना.